ప్రేక్షకులకు నమస్కారం. నేను doctor Ravishankar Irukulapati, senior endocrinologist, Apollo Hospitals, Jubilee Hills, Hyderabad. ఈ పర్టికులర్ ఎపిసోడ్లో న్యూ ఇంగ్లీష్ ఇయర్లో, అంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి 2025లో మనం ఎలాంటి హెల్త్ టిప్స్ పాటిస్తే మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు అనేటువంటి విషయం గురించి చర్చించబోతున్నాను. ముందుగా మనం మనసుని ప్రశాంతంగా ఉంచుకుంటూ నేర్చుకుందాం. స్ట్రెస్కి వీలైనంతగా దూరంగా ఉందాం. ఏదన్నా పరిస్థితుల వల్ల మనకి మెంటల్ స్ట్రెస్ వచ్చినా కూడా మెడిటేషన్ లాంటివి చేసుకోవటం వల్ల మనం మనసుని ప్రశాంతంగా ఉంచుకోవచ్చు. ఇది మొట్టమొదటి సూత్రం. రెండో విషయానికి వచ్చినట్లయితే ఫిజికల్ యాక్టివిటీ. కనీసం రోజుకి 45 నిమిషాల నుంచి గంట దాకా వ్యాయామం చేద్దాం. ఎలా చేయాలి, ఏం చేయాలి అని కనుక అడిగినట్లయితే కనీసం బ్రిస్క్ వాకింగ్ అయితే చేయాలి. ఇంకా కుదిరితే జాగింగ్ చేయటం, లేదా షటిల్ ఆడటం, లేకపోతే జిమ్కి వెళ్ళటం, ఇలా మనకి ఏది ఇష్టమైతే అది రోజు మాత్రం చేసినట్లయితే కనుక మనం శరీరాన్ని మనసుని కూడా ప్రశాంతంగా ఉంచుకోవచ్చు. మూడో విషయం, రోజు క్రమశిక్షణ ప్రకారం నిద్రపోవటం అనేది చాలా అవసరం. అదేంటండి, నిద్రకి ఇంత ప్రాముఖ్యత ఎందుకుంది అని కనుక అడిగినట్లయితే, నిద్ర కనుక సరిగ్గా లేనట్లయితే మనసు శరీరం కూడా ప్రశాంతంగా ఉండవు. దీంతో పాటు రకరకాలైనటువంటి జబ్బులు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. బ్లడ్ ప్రెషర్, ఊబకాయం, షుగర్ వ్యాధి, ఇలా ఎన్నో జబ్బులు సరైనటువంటి నిద్ర లేకపోవడం వల్ల వస్తాయి. కాబట్టి మనం సమయానికి నిద్రపోవటం అనేది చాలా అవసరం. అది కూడా కనీసం 7 గంటలు పడుకుంటాం అనేది అవసరం. కొంతమంది 6 నుంచి 8 గంటలు అని చెప్తూ ఉంటారు. మనం యావరేజ్ని చూసినట్లయితే కనుక 7 గంటలు అవుతుంది. కనుక ప్రశాంతంగా 10ంటికి పడుకుని పొద్దున 5:30కి లేవటం అనేది కనుక అలవాటు చేసుకున్నట్లయితే మన ఆరోగ్యం చక్కగా ఉంటుంది. ఇంకొక సూత్రాన్ని కనుక మనం చూసినట్లయితే ఇది ఆహారానికి సంబంధించినటువంటి విషయం. ఏంటి, మనం జంక్ ఫుడ్కి వీలున్నంతగా దూరంగా ఉంటాం, ప్రాసెస్డ్ ఫుడ్స్కి దూరంగా ఉంటాం. కేవలం మనం తీసుకోవాల్సినటువంటి ఆరోగ్యకరమైనటువంటి ఆహార పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటినే తీసుకుంటాం. నూనెలు, ఉప్పు, షుగర్ ఇట్లాంటి వాటికి ఎంతగా దూరంగా ఉంటే అంత మంచిది. ఇట్లాంటి బేసిక్ నియమాలు కనుక పాటించినట్లయితే ఆహారానికి సంబంధించి మన ఆరోగ్యం చక్కగా ఉంటుంది. అలానే లైఫ్ స్టైల్ డిసీజెస్ ఏవైతే ఉన్నాయో, obesity, diabetes, cholesterol, heart attacks, brain strokes, ఇంకా చూసినట్లయితే కనుక కిడ్నీకి సంబంధించినటువంటి సమస్యలు, ఇవన్నీ దూరంగా ఉంచుకోవాలి అని అంటే మనం సరైనటువంటి ఆహారాన్ని తీసుకోవాలి. అది కూడా మితంగా తీసుకోవాలి. ఈ సంవత్సరం అయినా మనం ఈ విషయాన్ని గుర్తుంచుకుని మనం ఆచరిద్దాం. ఇంకా చెప్పుకున్నట్లయితే దురలవాట్ల కింద పరిగణించేటువంటి డ్రగ్స్కి ఎట్టి పరిస్థితుల్లో దూరంగా ఉండాలి.
స్మోకింగ్, ఆల్కహాల్ విషయానికి వచ్చినట్లయితే అటువంటి అలవాట్లు ఉన్నట్లయితే మానేయాలి. స్మోకింగ్ వల్ల రానటువంటి జబ్బులేనే లేదు. క్యాన్సర్ల దగ్గర నుంచి షుగర్ వ్యాధి దాకా అన్ని జబ్బులు కూడా స్మోకింగ్ వల్ల రావచ్చు. కాబట్టి స్మోకింగ్కి దూరంగా ఉందాం. ఈ కొత్త సంవత్సరంలో అయినా సరే మనకి ఆరోగ్యపరంగా మంచి జరిగేటువంటి లక్షణాలు ఏవైతే ఉన్నాయో, అలవాట్లు ఏవైతే ఉన్నాయో వాటిని అవలంబిద్దాం. ఆల్కహాల్ అనేది ఒక ఫ్యాషన్ అయిపోయింది. కానీ మనం సరిగ్గా చూసినట్లయితే ఆల్కహాల్ వల్ల జరగకూడనటువంటి చెడంతా జరుగుతూనే ఉంటుంది. దానివల్ల వచ్చేటువంటి మేలైతే ఏమీ లేదు. మనమేదో సాధించేద్దామని, మనమేదో ఉత్సాహంగా ఉంటామని, మనమేదో పార్టీ చేసుకుంటామని మనం అనుకుంటున్నామే తప్పితే మన శరీరానికైతే చాలా చెడు చేస్తున్నాం ఆల్కహాల్ ద్వారా. కాబట్టి దయచేసి ఆల్కహాల్కి దూరంగా ఉండండి. ఇంకా చివరిగా వచ్చినట్లయితే ఈ డిటాక్స్ అనేది ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. సోషల్ మీడియా డీటాక్స్ అనేది కూడా కొంతవరకు అవసరం. మనకి కేవలం ఏది అవసరం దాన్ని మాత్రమే మనం సోషల్ మీడియాలో చూడాలి తప్పితే ఊరికే ట్రోలింగ్ చేయటం, ఊరికే పనికిమాలిన వీడియోస్ చూడటం, నెగిటివ్ కాంటెంట్ మనకి అవసరం లేనటువంటివి, మన జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళటానికి ఉపయోగపడేటువంటివి మాత్రమే చూడాలి తప్పితే జీవితంలో పైకి వెళ్ళటానికి ఉపయోగపడనటువంటి కాంటెంట్ చూడాల్సినటువంటి అవసరం లేనే లేదు. వాటి వల్ల నిద్రలు పోగొట్టుకుంటాం, కళ్ళ కిందంతా నల్లగా తెచ్చుకుంటాం, అట్లానే స్ట్రెస్ తెచ్చుకుంటాం, నెగిటివిటీని పెంపొందించుకుంటాం లాంటివి చేయనే చేయకూడదు. కాబట్టి అటువంటి కాంటెంట్కి కూడా దూరంగా ఉందాం. ఇట్లాంటి బేసిక్ నియమాలు పాటిద్దాం. ఈ కొత్త సంవత్సరాన్ని ఆరోగ్యకరమైనటువంటి సంవత్సరంగా తీర్చిదిద్దుకుందాం. Take care. మీ రవిశంకర్, ఎండోక్రినాలజిస్ట్.